ప్రిల్లారా దేవునికి రెండూ తెలుసు దరిద్రుణ్ణి తెచ్చి సింహాసనం ఎక్కించడం తెలుసు పిచ్చి చేష్టాలు చేస్తే ఒక్క తన్ను దాన్ని అక్కడి నుంచి పడేయటం కూడా తెలుసు తెలుసు ఈరోజు నేను చెప్తున్నా ఇక్కడ కూర్చుని అందరికీ చెప్తున్నా సభాముఖంగా దీన స్థితిలో ఉన్నావా గుట్టు స్థితిలో ఉన్నావా శాపన్ని అనుభవిస్తున్నట్టు ఉన్నావా అవమానాల్లో నువ్వు ఉన్నావా ఓకే నువ్వు దేవుని దగ్గరకు వచ్చావు దేవుని పాదాలు పట్టుకుంటున్నావు మొర్ర పెట్టుకుంటున్నావు దేవుడు తప్పకుండా నీకు తోడ్పాటు అందిస్తాడు తప్పకుండా ఆయన నీ కొమ్ము హెచ్చిస్తాడు తన చిత్తమును బట్టి ఇప్పుడో కొంతకాలానికో నీ విశ్వాసతను బట్టి తన విశ్వాస్యతను బట్టి తప్పకుండా దేవుడు నీ కొమ్ము హెచ్చిస్తాడు ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న దరిద్రగొట్టు ఎట్టనే ఉండదు ఎందుకంటే ఆయన పాదాలను ఆశ్రయించావు ఆయన దగ్గర మొరపెట్టుకుంటున్నావు కనుక నిన్ను కరుణింపక మానడో నిన్ను ఆశీర్వదించక మానడో నిన్ను చేయక మానడో నిన్నెత్తిపట్టక మానడో తప్పకుండా ఆశీర్వదిస్తాడు తప్పకుండా హెచ్చిస్తాడు తప్పకుండా హెచ్చిస్తాడు అయితే ఈ శ్రమల కాలంలో శ్రమల కొలిమిలో ఉన్నప్పుడు నువ్వు ఎదుర్కొనే శోధనలన్నీ ఒక ఎత్తు శ్రమ తీరిన తర్వాత ప్రశాంతతలోకి వచ్చి సమృద్ధిలోకి వచ్చి ఆశీర్వాదంలోకి వచ్చిన తర్వాత నువ్వు ఎదుర్కొనే శోధనే పెద్ద శోధన శ్రమలో బాధలో వేదనలో ఇరుకులో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నీకు వచ్చే శోధనలన్నీ నిన్ను దేవునికి ఇంకా దగ్గరికి ఇంకా దగ్గరికి ఇంకా దగ్గరికి తీసుకెళ్తాయి ఈ వేదనలన్నీ తొలగిపోయి ప్రశాంతత వచ్చింది చూడు నీకు ఏ నొప్పి లేకుండా ఏ ఇబ్బంది లేకుండా హాయిగా జీవితం తొలిపోతూ ఉంటుంది చూడు అప్పుడు నీకు డేంజర్ అదే నిజంగా నీకు నాకు మనందరికీ శోధన గడియ శోధన కాలం ఎందుకంటే శ్రమ మనల్ని దేవునికి దగ్గర చేస్తే ప్రశాంతత సుఖం మనల్ని దేవునికి దూరం చేసి లోకానికి దగ్గర చేస్తాయి అర్థమైందా దేనికి దగ్గర చేస్తాయి ఇప్పుడు ఏ నొప్పి లేదు ఏ బాధ లేదు శ్రమలో ఉన్నప్పుడు మన ప్రార్థనా జీవితం కానీ పరిశుద్ధ జీవితం కానీ దేవుని భయం కానీ మోకాళ్ళ అనుభవం కానీ దేవుని సన్నిధికి కాచుకోవటం కానీ రాత్రి మగాళ్ళు గోసాటం కానీ శ్రమలో ఉన్నప్పుడు సమృద్ధిగా ఉంటాయి ఇవి శ్రమ తీరిన తర్వాత చూడు ఒకసారి ఒక జోక్ చెప్తాను గుర్తొచ్చింది నాకు దైవజనుడి దగ్గరికి నాకు తెలిసిన పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నాళ్లే ఆయన దగ్గరికి ఒక గుండోడు వచ్చాడంట గుండోడు అంటే జుట్టుంది గుండు కొట్టించుకొని వచ్చాడు గుండు కొట్టించుకొని వస్తే ఎవరు బాబు ఏందంటే అన్నా నీతోనే అన్నా జీవితంలో ఎంత చేసినా ఏం చేసినా అంతా మాయే కదన్నా కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయి లాంటి బతుకులే కదన్నా మన బతుకులు కాబట్టి ఇక నా జీవితం దేవునికి అంకితం చేద్దాం అనుకుంటున్నాను అన్న ఇక నువ్వు ఎటు పోతే ఎటు రావాలనుకుంటున్నా పొద్దు పొద్దుగోకులు ఇక దేవుడు సేవే చేయాలనుకుంటున్నానన్నా అన్నాడు అంటే ఆయన అన్నాడు నిజంగానే ఈ మాటలన్నీ అంటున్నావు అంటే నిజంగానే అంటున్నాను అన్నా సరే సరే ఉండు నాకు నాకున్నదే నీకు కూడా పెడతాను తిని సేవ చేద్దాం సరే నువ్వు కదా అంతే అని పాప ఆయన ఇటు పోతట్టు తీసుకెళ్ళేవాడంట నీ పోయాడు ఎక్కడన్నా సేవ చేసి అలిసిపోయి ఒక పూట పండుకున్నాడు అనుకో వస్తాడంట అన్నా నవ్వు ఎందుకు పండుకున్నా దైవజనుడు పండుకోవచ్చా దైవజనుడు పండుకుంటే ఆత్మల సంగతి ఏందన్నా నశించిపోతున్న ఆత్మల సంగతి ఏంది మనం పండుకోవచ్చా పని చేయకుండా భోజనం చేయొచ్చా లే అని లేపేవాడు అంటే దైవజనుడికి అవమానం కదా దీంద్ర విశ్వాసం వచ్చి నాకు చెబుతున్నాడు విశ్వాసి నిద్రముఖం వేసుకుని నిద్రపోతుంటే నేను లేపాలి విశ్వాసి ఏం చెప్తుంటే ఏం చేస్తుంటే నిద్రముఖం వేసుకుని నిద్రపోతుంటే విశ్వాసి నేనేం చేయాలి స్తోత్రం చెప్పండి మీరు నేను నిద్ర లేపాలి విశ్వాసి బాధ్యత రాహిత్యంగా ఉంటే జీవితం దాని విలువలు తెలిసిన నేను వాడికి చెప్పి వాడిని ప్రేరేపించి ప్రోత్సహించాలి సేవకి అట్లాంటి వీడొచ్చి నాకు చెబుతున్నాడు చీచి చేతి చెప్పించుకుంటాను ఏంటి నేనని పాపం తెంపు లేకుండా ఖాళీ లేకుండా తిరుగుతున్నాడంట సేవకి వీడి పక్కన ఉన్నంతసేపు ఎందుకంటే మళ్ళీ ఇటు పక్కన ఉన్నప్పుడు ఆయన ఒక దగ్గర ఉండి ఒక పూట రెస్ట్ తీసుకున్నట్టు వీడు ఎవరు తడుగా మళ్ళొచ్చి అనవ్వు ఏంది నువ్వు ఖాళీ ఉంటాడుగా వీడి చేత నేను ఈ మాట ఎందుకు అనిపించుకోవాల్సి అని ఆయన పాపం రాత్రింపగా తెంపు లేకుండా పొద్దున కోటం సాయంత్రం కోటం మధ్యాహ్నం ఒక కోట అటు తిరిగాడు అంట వీడి దెబ్బకి స్తోత్రం చెప్పండి పక్కన ఒకసారి చూడండి చేతులు కలపండి బాగున్నారా అని కరోనా భయం లేదుగా వీడి దెబ్బకి రెస్ట్ లేకుండా తిరుగుతున్నాడు ఆయన ఈ పక్కన ఉంటా ఉంటా ఒకరోజు సడన్గా మాయమైపోయాడు వీడి కనపట్టల్లా ఎవరు గుండోడు కనపట్టల్లా మాయమైపాడు అయ్యా బాబు ఎవరన్నా గుండె చేసుకున్నాడు జట్టు మిమ్మల్ని ఉద్దేశించి కాదు వాడు కనపట్ల ఇందిరాడు భక్తుడు కనపట్టలేదు ఈ గుండెడు నన్ను అసలు కూర్చోని లేదు నిలబడని లేదు ఆత్మలు అన్నాడు నశించిపోతాని అన్నాడు భారం అన్నాడు జీవితం ఇక దేవుడికి అంకితం అన్నాడు అన్నీ చెప్పి వీడేంద్ర అడ్డాస్ దొరకలేదు అనుకొని కొద్ది రోజులు చూసాడు వాడు మరి కొంతకాలం తర్వాత ఒక ప్రాంతానికి వెళ్తే అక్కడ సెంటర్లో కూర్చొని ఈ గుండెడు బీడి తాగుతున్నాడంట బీడి తాగుతున్నాడంట ఈయన బిత్తర పోయి ఆ గుండెనా ఈ గుండెని చూశాడు ఆ గుండె దగ్గరిపోయాంట బాయ్ దగ్గరికి చూశాడు చూశాడు అనా వందనాలంట బీడి అక్కడ పడేసి ఏందిరా నువ్వు చేస్తుంది అన్న ఈ జీవితం యేసు ప్రభుకి అంకిత్వం అని అరే నన్ను కూర్చోనిగిపోతు నిలబడికి పోతవి అన్న ఆత్మలు నశించిపోతున్నాయి నువ్వెట్ట నిద్రపోతావు నువ్వెట్లో కూర్చుంటావు నువ్వెట్లా ఊరుకుంటావు అని నన్ను తెంపు లేకుండా తరిమితివి ఒక దగ్గర ఉన్నిచ్చావంటారా నన్ను ఒక ఊర్లో ఒక చోట నిద్ర చేయనిచ్చావా నన్ను ఏందిరా నువ్వు చేస్తుంది అన్నాడంట అదే అప్పుడు ఒక ఎవరి మీద వచ్చా లే అన్నాడంట ఒక ఎవ్వరం మీద వచ్చా లే అన్నాడంట ఏందిరా ఎవ్వరం అన్నాడు అప్పుడు మన మీద కేసు పడింది లేనా ఏంటిది కేసు కేసు పడింది మన మీద గుండెందుకు అనుకున్నావు ఎవడు గుర్తుపట్టకుండా నీ దగ్గరికి ఎందుకు వచ్చాను అనుకున్నావు ఇంకెక్కడున్నా నన్ను పట్టుకుంటారు పోలీసు వాళ్ళు నేనుండే చావులన్నీ తెలుసు నేనేందో కూడా అందరికీ తెలుసు కాబట్టి ఎవడు నాకు ఆశ్రయం వీడు నేను ఉండే చోట్ల పోలీసు వాళ్ళకి తెలుసు కాబట్టి వస్తారు ఇక నాకు నన్ను నన్ను ఎరగనోడివి నువ్వే నేను నీ దగ్గర ఉంటే పోలీసు వాళ్ళు కూడా పట్టుకుంది రహస్యమైన స్థలం ఇదే కాబట్టి నీ దగ్గరికి వచ్చా నమ్మబలికే పాపం నువ్వు కూడా నమ్మేవు అది సరేనా మరి నన్నెందుకు మరి అన్ని మాటలు దేవుని వాక్యంలోని మాటలు మాట్లాడి నన్ను కూర్చొనికుండా నిలబెట్టుకుంటూ తడిమాము ఎందుకురా అంటే ఒక దగ్గరే ఉంటే ఏమో ఆడుకోడు పోలీసు వాళ్ళు వస్తారేమో అనుమానంతో నేను ఒక దగ్గర ఉండకూడదు కాదన్నా అందుకని నిన్ను కూడా తరిమాను వరిద్దరు కూడా చూడు వాడి భద్రత కోసం వాడు ఏ మాటలు చెప్పాడో చూడు దేవుని మాటలు దైవజనుడు నువ్వు అసలు పని చేయకుండా భోంచేయచ్చా చూసారా వాక్య విరిగిన గుండోడు దేవునికి స్తోత్రం కలిగిను గాక హల్లెలుయా బాధలలో ఉన్నప్పుడు వచ్చాడు వాడు తలదాల్చుకున్నాడు ఆ వాడుకున్నాడు అయిపోయిన తర్వాత వాడు ఎక్కడ కనపడ్డాడు ఏ స్థితిలో కనపడ్డాడో చూడండి కొంతమంది భక్తి లానే ఉంటుంది శ్రమగా ఉన్నప్పుడు సమస్యగా ఉన్నప్పుడు ఇరుకుగా ఉన్నప్పుడు ఇబ్బందిగా ఉన్నప్పుడు వేదంలో ఉన్నప్పుడు రోదంలో ఉన్నప్పుడు దేవునికి సమీపంగా వస్తారు అన్ని విషయాల్లో దేవునికి విధేయత చూపుతారు మనుషులతో మనుషుల నాటకాలు కాదు దేవునితో పెద్ద పెద్ద నాటకాలు జరుగుతాయి తెలుసా మీకు మనుషులతో మనుషుల నాటకాలు ఆడితేనన్నా మనుషులు అడుగుతారు అప్పుడు అప్పుడు ఆ ఉన్నప్పుడు తీయగా వచ్చావుగా నా దగ్గర అన్ని దోచుకొని పోవటానికి బుద్ధి లేదా అని అడుగుతారు కదా మనుషుల దగ్గర జరిగే నాటకాల కంటే కూడా దేవుని దగ్గర ఇంకా పెద్ద పెద్ద నాటకాలు జరుగుతాయి దేవుడు అడగడు కదా ఏ ఆ రోజు వచ్చావు ఎన్ని మాటలు చెప్పావు ఈ జీవితం పెరుగుకి అంకితం అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు వేరే అబ్బాయి ఈ జీవితం ఈ జీవితం ఉన్నా ఏమైపోయినా ఇంకా ఆయనే అయిన ఎగిరి ఎగిరి చెప్పావు ఏందిరా మరి ఇప్పుడు నీ వ్యవహారం ఏందిరా అండగా మనుషులైతే అంటారు ఏసఐ అండగా అందుకే ఏసై దగ్గర పెద్ద పెద్ద నాటకాలు జరుగుతాయి అని చెప్పా శ్రమ దినమున దేవుని పాదాలను ఆశ్రయించి సమీపంగా ఉండి అన్ని విషయాలకు విధేయత చూపి శ్రమ తీరిన తరువాత భ్రష్టులైపోతున్న వారిని పోయిన వారిని ఎంతో మందిని నేను చూశాను భయం నాకు అందుకే దావీదు కీర్తనలోనే అన్నాడు నీ కట్టడలను నేను గైకొనున్నట్లు నొంది ఉండుట నాకు మేలాయను అంటాడు నీ ఆజ్ఞలను నేను గైకొని ఉండునట్లు శ్రమ అనేది నాకు కలగటం నాకు మేలయ్యా అన్నాడు శ్రమ కలుగక మునుపు నేను త్రోభ విడిచి తిని చూడు నూట పంతొమ్మిదవ కీర్తన ఒకసారి చూడండి శ్రమ కలుగక మునుపు నేను నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఏడు చదువు అమ్మా శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచిదిని ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకున్నాను దేవునికి స్తోత్రం కలుగును గాక ఎప్పుడు విడిచాడంట శ్రమ కలుగక మునుపు త్రోవ విడిచాడట శ్రమ కలిగినప్పుడు త్రోవలోకి వచ్చాడంట ఇప్పుడు చెప్పండి శ్రమ మేలా కీడ ఈ ఎప్పుడు బయటపడతానో ఎప్పుడు బయటపడతాను అంటారు ఓకే తప్పకుండా నిన్ను బయట పడేస్తాడు దేవుడు సందేహమే లేదు అయితే ఒక్క మాట శ్రమలో ఉన్నప్పుడు నువ్వు ఉన్న దీనత్వము తగ్గింపు పరిశుద్ధత ప్రార్థన దేవునికి చూపే విధేయత ఇవన్నీ శ్రమ తీరిన తర్వాత ఉంటాయా గ్యారంటీ ఉందా ఉంటే చెప్పు డౌట్ లేదన్నా ఇంకా ఎక్కువ చేస్తానన్నా కొంతమంది బాత్తో చెబుతారు అసలు ఈ బంధకాలు ఉన్నాయి కానన్నా అసలు ఈ బంధకాలు కూడా లేకపోతే అసలు ఇక పొద్దుస్తుమాను ఇక అదే పనిలో ఉంటానన్నా అంటారు నిజంగానే బంధకాలు దేవుడు తీసేస్తే కనపడేది కూడా కనపడకుండా తిరుగుతుంటారు ఇక ఆయన ఆశీర్వదించక మానడం ఏ కొంచెం నమ్మకంగా ఉన్నా ఆ నమ్మకాన్ని బట్టి బ్లస్ చేయక మానడం ఏ కొంచెం ఆయన్ని గనపరిచినా ఆయనకు బలహీనత ఉంది ఆయన్ని గనపరిచారంటే వాళ్ళని గనపరచకుండా నిద్రబాడు స్తోత్రం ఇప్పుడు మనందరం కలిసి ఆయన్ని మయంపరచాలి లెక్క కానీ ఆయన రివర్స్ మాట్లాడుతుంటాడు మనతో నేను నీకు మంచి పేరును ఖ్యాతిని రప్పించేదను అంటాడు నేను నీకు ఖ్యాతిని మంచి పేరును రప్పిస్తా దేశం యొక్క ఉన్నత స్థలముల మీదికి నేను ఎక్కిస్తానంటాడు నీ గంపను పిండి పీసుకు నీ తొట్టి అంటే ఆహార సమృద్ధినిచ్చి నిన్ను ఆశీర్వదిస్తానంటాడు ఇదిగో నిన్ను స్వస్థపరిచే దేవుడను నేనే నిశ్చయముగా స్వస్థపరుస్తానంటాడు స్వస్థపరుస్తాడు కూడా ఏ కొంచెం నువ్వు నమ్మకంగా కనపడినా ఏ కొంచెం కృతజ్ఞత చూపించినా ఏ కొంచెం ఘనపరిచినా తిరిగి నీకు బదులు ఇవ్వకుండా ఊరుకోడు పొందేసి పొందేసి అలా వదిలేసేవాడు కాదు ఆయన అది వచ్చింది సమస్య సవులు నమ్మకంగా ఉన్నాడు రాజును చేయకుండా ఉండలేకపోయాడు దావీదు నమ్మకంగా ఉన్నాడు రాజును చేయకుండా ఉండలేకపోయాడు ఏమర్థమైంది ఇప్పుడు మీకు దేవునికి నమ్మకంగా ఉన్నట్లయితే ఇప్పుడు కాకపోతే ఇంకా పది రోజులకైనా సరే ఖచ్చితంగా ఆశీర్వదించి తీరుతాడు అంతే కన్ఫామ్గా జరిగింది ఇందులో పక్షపాతం ఏమి లేదు మళ్ళా తన ఎడల భయభక్తులు నిలిపి తనకు విధేయత చూపి తనను ప్రేమించే వారందరినీ కూడా ఆయన ఆస్తికర్తలుగా చేస్తాడు నిశ్చయంగా అబ్రహామును అన్ని విషయాలు ఆశీర్వదించను అని ఉంది అన్ని విషయాలంటే అంటే స్పిరిచువల్గాను సంతానపరంగానూ భౌతికంగా కూడా ఉండటానికి తినటానికి సమృద్ధినిచ్చాడు దాసదాసి జనాంగం ఇచ్చాడు ఇంట పుట్టి అలవరచబడిన వాళ్ళే మూడు వందల పద్దెనిమిది మంది యోధులు ఉన్నారు అంటే ఒక మినీ సైన్యాన్ని రన్ చేస్తున్నాడు ఆయన ఒక రాజుకు తగినంత ఐశ్వర్యవంతునిగా హేతుకుమారులు ఏం మాట్లాడారు మా మధ్యన నీవు మహారాజు అయి ఉన్నావు అన్నారు అబ్రహాముని బాయ్ నేనంత సంబంధంగా దీవించేవాడినే కానీ ఇగో ఆ శరీర సంబంధంగా నేనేం చేయను అన్లా ఆత్మ సంబంధంగా దీవించాడు శరీర సంబంధంగా కావలసినవి కూడా ఇచ్చాడ ఇలేదా ఖచ్చితంగా ఇస్తాడు మళ్ళీ చెప్తున్నా అందరికీ ఒక్కసారి చెప్తున్నా సోదరి సోదరులారా లైవ్లో ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నా నువ్వు ఎన్ని రకాల ఇరకాటాల్లో ఎంత ప్రజల్లో ఎంత ఒత్తిడిలో ఎంత వేదనలో ఉన్నావు వాటన్నిటి నుంచి నిశ్చయముగా దేవుడు విడిపిస్తాడు నిన్ను ఆశీర్వదించేది ఖాయం నీ తలనెత్తేది ఖాయం ఈరోజు నీకే లేక పుట్టుకు లాటరీ కొడుతున్న స్థితిలో నువ్వు ఉండొచ్చు నీ చేత పది మందికి హెల్ప్ హెల్ప్ చేపిస్తాడు ఆయన నువ్వు పది మందికి పెట్టగలిగే స్తోమత నీ చేతికిస్తాడు ఆయనకి ఈరోజు నీకే వస్త్రం లేదు సరిగా నువ్వు పది మందికి బట్టలు ఇవ్వగలిగే కెపాసిటీ ఆ సమృద్ధి నీకు ఇస్తాడు ఈరోజు నిన్నే ఆదరించే వాళ్ళు అనేకులు నిన్ను ఆదరించినట్లు నీవు అనేకులను ఆదరించినట్లు ఆయన చెయ్యగలడు ఆయన సాధ్యం ఆయనకి సాధ్యం కాదా చేత కాదు దేవుడు దేవుడికి నిన్ను లేవనెత్తటం అయితే ఇప్పుడున్నట్లే శ్రమకాలంలో నీవు ఉన్నట్లే నెమ్మది కాలంలో ఉండగలవా ఆ మైండ్ నీకుందా అనేది ఇక్కడ ప్రశ్న ఆయన వెతుక్కుంటాడని తెలుసా మీకు బ్లెస్ చేసి ఆశీర్వదించి బాగు చేసి టెస్ట్ చేసుకుంటాడు బ్రదరు ఈ బాగుపడ్డాడు కదా అంతకుముందు దీనంగా మొరపెట్టాడు కదా ఇప్పుడు లైన్లోకి వచ్చాడు కదా ఎట్టున్నాడని కనిపెడతాడు అట్ట ఎందుకు కనిపెడతాడులే అనవాకండి ఖచ్చితంగా కనిపెడతాడు అందుకు ముందున్నట్టే ఉన్నాడా లేకపోతే ఏమన్నా తేడాలు వచ్చినాయని ఖచ్చితంగా చూసుకుంటాడు ముగ్గురు చూపిస్తాం మీకు బైబిల్లో ముగ్గురిని సింపుల్ వ్యవహాన్ స్వార్త తొమ్మిదిలో ఒకడు కనపడతాడు యోహాన్ సువార్త ఐదులో ఇంకొకటి కనపడతాడు మత్తయ్య సువార్తలోనూ లోకాసు వార్తలోనూ ఒకడు కనపడతాడు స్తోత్రం యోహాను తొమ్మిదిలోనేమో పుట్టినది మొదలుకుని గుడ్డివాడైన మనుషుణ్ణి ప్రభు స్వస్థపరిచి తర్వాత వాడు ఏం చేస్తాడో వాడు ఎలా ఉన్నాడో మళ్ళీ వాడిని వెతుక్కుంటా పోతాడు యోహాను స్వార్థ తొమ్మిదిలో పుట్టిన మొదలుకొని గుడ్డి వాడండి ఉమ్ము వూసి బురద చేసి ఆ బురదను వాడి కళ్ళకు రాసి శిలోయ మన కోనేట్లోకి వెళ్ళి కళ్ళు కడుక్కో చూపు అని పంపిస్తాడు చూపు వచ్చింది చూపు వచ్చినందుకు గాను ఊరోళ్ళు మనవాడిని నిలబెట్టి పంచాయతీ పెడతారు పంచాయతీ ఎందుకంటే చూపు వచ్చినందుకు కాదు ఆ చూపు ఏ సుప్రభు ఇచ్చాడు అన్నందుకు పంచాయతీ మీటింగ్ పెడతారు పెట్టంటారు ఆయన ఏదో ఉమ్మూశాడు బురద చేశాడు ఆ బురద కళ్ళకు రాశాడు నాకు చూపు వచ్చిందని అని చెప్పాకు దేవుడు నన్ను స్వస్థపరిచాడని చెప్పు దేవుణ్ణి మయంపరచు ఏసును కాదు ఏసును గురించి నువ్వు సాక్ష్యం ఇయ్యొద్దు అంటారు ఆ ఊర్లో వాళ్ళు అయ్యా దేవుడే బాగు చేసినోడు దేవుడే ఇదిగో నన్ను ముట్టినవాడు యేసు దేవుడే ప్రభువే దైవశక్తి ఆయనలో లేకుండా ఆయన ఉమ్మికి గుడ్డివాడి కళ్ళు తెరవగలిగే శక్తి ఎక్కడి నుంచి వచ్చింది కాబట్టి ఆయన దేవుడే ప్రభువే నాకు కళ్ళు ఇచ్చినటువంటి సృష్టికర్తే అని వీడంటే తలా ఒక మాటని వాడిని నానాభిభత్సం చేసి చివరికి ఊళ్ళో నుంచి మేలు మేలుబంది నాకు సాక్షిగా ఉన్నాడా లేకపోతే మేలుబొంది ఎంత చెడ్డా ఊరు కావాలే మనోళ్ళు కావాలే అని నాకు హ్యాండ్ ఇచ్చి వాళ్ళోళ్ళని సెట్ చేసుకున్నాడా అయితే మనోడు ఊరి ఊరికాట్టడం తిరిగాడు ఊరికాట్టడం తిరిగాడు రే మర్యాదగా చూస్తున్నాం పద్దాకలా ఆ యేసు నా కళ్ళు ముట్టాడు నాకు చూపు వచ్చింది అని ప్రచారం చేశావంటే ఇప్పటికే అతని గురించి బాగా ప్రచారం జరుగుతుంది ఆయన మెస్సీ అని అదని ఇదని అంతా ఇంత రకరకాల ప్రచారాలు చేస్తున్నారు మా గోళ్ళు మండుతుంది ఇప్పుడు కొత్తగా నువ్వు ఒకటి తయారయ్యావు అదేమంటే నా కళ్ళు బాగు చేశాడు అంటున్నావు ఇప్పుడు ఉన్న వాయింపుడికే ఆయన ఆయన గురించి రకరకాలుగా మాట్లాడుతుంటేనే మా చెవులు వాసిపోతున్నాయి మళ్ళీ నువ్వు ఒకటిగా బయలుదేరి నాకు చూపించాడు చూపించాడని బయలుదేరావు ఇంకా ఎక్కువైపోయింది మా వల్ల కాదురా తట్టుకోలేం కాబట్టి ఏసు కావాలా మేం కావాలా ఏసు కావాలా ఊరు కావాలా చెప్పు నాకు ఏసే కావాల కళ్ళు లేక తడవలాడుచు గుంటా మెట్ట కానుకుండా బోర్లు పడి ముక్కులు మూతులు పగిలి రక్తాలు గారితా తిరిగారా జాలురా మీకు నా చేతిలో అంత రూపాయి వేయటానికి ఎన్ని సండుకొని వేశారా మీరు ఎంత ఏడ్చుకున్నాను రా నేను నా కంచంలో నేను తింటుంటే అందులో చీమలు పడ్డాయా దోమలు పడ్డాయా పురుగులు పడ్డాయా ఆ పదార్థం ఎలా ఉందనేది చూసినట్టు సరే ఫలానా ఆహారం తింటున్నారు వింట్రా ఇందులో ఇది ఉందిరా అని చెబితే నా గుండె ఎంత బాధపడిందిరా ఇప్పటిదాకా నేను పురుగులు అన్నవి తిన్నానా పురుగులు తిన్నానా నా కళ్ళు ఉంటే నేను తినలేను కదరా అది అలాంటి పదార్థాలు నేను మీ కళ్ళుండి మంచి పదార్థాలు తింటే కళ్ళు కనపడని నేను ఇది పడితే అది తింటున్నాను జాలి లేదురా మీకు నేను పడితే దెబ్బలు తగిలినాయి జాలి లేదు మీకు నాకు నేను భిక్షగాడిలాగా అడుక్కునే స్థితిలో ఉన్నాను జాలేదు మీకు తినలేనివి తింటున్నాను మీరు కళ్ళుండి తినలేనివి నేను కళ్ళు లేక తింటున్నా ఎటు పోవాలన్నా ఏదో ఒక ఆధారం ఎవరో ఒకళ్ళు దారి చెప్పాలి మీరు రోజు వెలుగు చూస్తారా పుట్టిన ఇప్పుడు ఇప్పటిదాకా వెలుగంటే ఎట్లా ఉంటుందో నాకు తెలియదురా కనీసం నాకు జన్మనిచ్చిన నా తల్లి తండ్రి ముఖం ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదురా నా ముఖం ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదురా నా జీవితం పగవాడికి కూడా రాకూడదురా ఏదో మీ మధ్య అలా నవ్వుతా నేను తిరుగుతా ఉన్నాను నా గుండె నిండా ఏడుపే ఆయన నన్ను చూశాడు రా ఆయన నన్ను చూశాడు నా ఆవేదన చూశాడు చూశాడు ఆయన శిష్యులు వీడు పాపం చేశాడు వీడు పాపం చేశాడంటే ఈ పనికి మళ్ళీ ప్రశ్నలు కాదని నన్ను పిలిచి నాకు కళ్ళు ఇచ్చాడు ఆయన ఈరోజు నా తల్లిదండ్రుని చూశాడు మొఖాలు చూస్తున్నాను నేను ఈ లోకాన్ని చూశాను ఈరోజు నీ వెలుగును చూస్తున్నాను కాబట్టి నా మేలును ఆశించకుండా నా కీడును కోరిన మీకంటే నీ ఊరోని మీకు చెందినోడ్ని మీకు బంధువుణ్ణి మీకు అన్నిటికీ వాడిని నేను కానీ ఆయనకేమీ కాను వెతుక్కుంటా వచ్చి నన్ను బాగు చేసి చేసిపోయాడు రాలుయా వెతుక్కుంటా వచ్చి నన్ను ముట్టి వెళ్ళాడో ముట్టి వెళ్ళాడో ఆయన కోసం గాక మీకోసమా వెలేస్తారా నన్ను వెలేస్తారా మీరున నిలేసేదేంద్ర ఈ ఊరు మొత్తాన్ని నేనే వెలేసి వెళ్ళిపోతున్నా పడే అని పడే మీరున ని లేసేది ఏంది మీ బంధ ఏసు ఎప్పుడైతే నాకు దొరికాడో అప్పుడే నేను మిమ్మల్ని మొత్తాన్ని వెళ్ళేసాను మీరు నాకు ఏసు చాలు ఆయన చాలు ఇప్పుడు ఇది బాధ అంతా ఏంటంటే ఇంతా చేసి కళ్ళు బావు చేశాడు ఆయన ఇచ్చిన కళ్ళతో అన్నీ చూస్తున్నా నీ దరిద్ర మొఖాలన్నీ చూస్తున్నా కళ్ళు ఇచ్చిన వాడిని చూడలేకపోయా ఇప్పుడు అది ఆయన బాధ ఆ దరిద్రులు పానిచ్చారా వాళ్ళ పంచాయతీ వాళ్ళు అరే నన్ను ఒక్కసారి ఆయన చూడేండు ఆయన వెళ్ళిపోతాడ్రా ఒక్కసారి చూడేండ్రా అంటే వీళ్ళ పంచాయతీ దరిద్రులు దరిద్రులని బాధపడతాన్ని టూర్పులు విడిస్తూ ఊరు బయటకు కూర్చుంటే ఆయనకు మరుగై ఉంటుందా ఎరగడు ఎన్ని ఎరిగినోడు అది ఎరగడు ఇదిగో వెతుక్కుంటూ ఆయన దగ్గరకు వచ్చాడు వాళ్ళ దగ్గరకు వచ్చాడు నీకు చూపించిన వాణ్ణి నువ్వు ఎరుగుతావా అని అడుగుతాడు ప్రభు ఆయన ఎవరో నాకు తెలిస్తే వెళ్ళి సాష్టంగా పడుతుంది కదా ఎక్కడ చోడు ఇచ్చారయ్యా దరిద్రులు బాగుపడ్డానో పంచాయతీ పెట్టారు లైన్లోకి వచ్చానో పంచాయతీ పెట్టారు ఇప్పుడు నా కళ్ళు వచ్చిన ఆనందం కూడా లేదు ఎందుకు లేదు కళ్ళు ఇచ్చిన చూడలేకపోయా కదా నీ ఎదుట నిలిచిన వాడు ఆయనే నీ ఎదుట నిలిచినవాడు ఆయనేవాడు నీకెవరు చూపించారో ఆయనే ఇప్పుడు నీ ముందు నిలబడ్డాడంటే ఆ మాంసం వెళ్ళైన పాదాల మీద పడి గడుస్తా చూసారా వెతుక్కున్నాడు బాగుపడ్డాడు ఊళ్ళో కలిసిపోయాడా నా కోసం ప్రత్యేకించబడ్డాడా బాగుపడ్డాడు ఊళ్ళో గలిచాడా నా కోసం ధీటుగా నిలబడ్డా వీడి కృతజ్ఞత ఎంత అని చూశాడు వాడు వందకు వంద మార్కులు తెచ్చుకున్నాడు పాస్ అయ్యాడు కొంతమంది కొంతమంది మనుషులకు భయపడి కులానికి భయపడి మతానికి భయపడి దేవుని కార్యాలు చూస్తా కూడా తెగించలేక క్రీస్తుకు సాక్షిగా ఉండలేక దాక్కుండిపోతారు జనాలు కావాలి జనాలు కావాలి అని జనాలు కావాలనుకుని దాక్కునోడికి జనమే మీరు లేకపోయినా పర్వాలే నాకు ఏసు చాలు అన్నోడికి సాక్షాత్తు ఏసే వస్తాడు వచ్చాడు కూడా దేవునికి స్తోత్రం కలుగును గాక హలో చాలామంది జీవితాల్లో అలాగ ఆయన రావటం జరిగింది రియల్గా వచ్చి కనపడి మాట్లాడి కార్యాలు చేసి వెళ్ళటం కూడా జరిగింది నంబరు నిజం చాలా సాక్ష్యాలు చెప్పా గతంలో నేను ఇంక అవసరం అయ్యి ప్రార్థనా విజయాల్లో ఉన్నాయి చూసుకోండి గుండాబత్తని దేవదానం అనే దైవజనుడు ఏసయ్య మా ఇంటికి వచ్చాడు అని రాశాడు ఆయన బుక్లో కావాలంటే మా ఊరికి కూడా పోయి అడగండి ఆ సాక్ష్యం నిజమో కాదో వాళ్లే జీవితారన్నాడు మొన్న ఈ మధ్యకాలంలో ఫోన్లో మాట్లాడారు ఆయన మాట్లాడి నేను చెప్పటం కాదు తమ్ముడు వెళ్ళి మా ఊర్లో అడగండి అది జరిగిందో లేదో మా ఊరే సాక్ష్యం చెప్పింది అన్నాడు రియల్ వస్తాడు ఆయన నేను కూడా ఆయన్ని ఎరుగుదును అనుభవించాను నాకు తెలుసు విచిత్రంగా ఉంటాయి ఆయన కార్యాలు కాబట్టి అదే వెతుక్కుంటాడు ఆయన నిన్ను బ్లస్ చేయటమే కదా ఆశీర్వదించటమే కదా ఆశీర్వదించబడ్డ నువ్వు ఇతరులకు ఆశీర్వాదకరంగా దేవునికి మహిమకరంగా బ్రతుకుతున్నావా లేకపోతే ఆశీర్వాదాన్ని పొంది విలాసవంతమైన జీవితంలోకి వెళ్ళిపోయి భోగలాలంలో మునిగిపోయావా కృతజ్ఞత కలిగి ఉన్నావా భ్రష్టు పట్టావా వెతుక్కుంటాడు నువ్వు దేవునికి కృతజ్ఞత చూపే చూపేస్టులో ఉండాలి బలా ఇంత మేలు చేశాను నీకు ఎంత కృతజ్ఞత చూపించావు నా కుమారి అనాల ఇంత మేలు చేశాను నేను వాడికి నా కుమారుడికి ఇంత మేలు చేశాను ఆ ఇంత మేలుకి ఎంత కృతజ్ఞత కలిగి ఉన్నాడు చూడు నా ఎట్ల అని నిన్ను నన్ను చూసి ఆ కృతజ్ఞత బుద్ధిని బట్టి మెచ్చుకోవాలి ఆయన మురిసిపోవాలి ముచ్చటపడాలి ఎంతమంది ఉన్నారు అలాగా మనం ఎలాగున్నాం అలానే ఉన్నామా లేకపోతే నీవెందుకు ఎట్లా అయిపోయావనిపించుకునే స్థితిలో ఉన్నామా మనం పరిశీలించుకోవాలి అవసరమై తెగించాల్సి వస్తే తెగించాలి వేసుకోసం దేవునికి మహిమ